Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ నైంటీ సిక్స్. మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే subscribe చేసుకోవడం మర్చిపోకండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఏమీ అక్కర్లేదు, నేను ధరణి ఇంటికి పంపుతాను, నువ్వు ఏమీ చెప్పకు, ఎవరు పంపారో తెలియకుండా జాగ్రత్త పడదాం అని అంది జాను. ధరణి హస్బెండ్ అరగంటలో నువ్వే పంపించావని కనిపెట్టేస్తాడు, అవసరమా అని అన్నాడు దేవ్. ఏం చేయాలో అర్థమవ్వక ఇద్దరు ఆలోచనలో పడ్డారు. ఒక పని చేద్దాం అని చెప్పింది జాను. ఏంటది అని అడిగాడు దేవ్. ధరణి బర్త్డే తెలుసా నీకు అని అడిగింది జాను. తెలుసు అని డేట్ చెప్పాడు దేవ్. నా బర్త్డే ఎప్పుడో తెలుసా అని అడిగింది జాను. తెలీదు అన్నట్టు అడ్డంగా తల ఊపాడు దేవ్. జాను కోపంగా చూసింది అతని వైపు. అంటే నువ్వెప్పుడూ నాకు చెప్పలేదు కదా జాను అంటూ పక్కకి చూస్తూ నసిగాడు దేవ్. ధరణి నీతో చెప్పిందా మరి అని కళ్ళెగరేసి అడిగింది జాను. లేదు అన్నట్టు అడ్డంగా తల ఊపాడు దేవ్, దొరికిపోయిన దొంగలా చూస్తూ. తెలుసుకోవాలని మనసుంటే మార్గం ఉంటుంది, అదే వస్తుంది. నీకు అసలు నా గురించి ఆలోచన ఉంటే కదా అని వెటకారంగా అంది జాను. అబ్బా జాను, వేరే విధంగా అనుకోకు. ధరణి బర్త్డే సూర్య వల్ల తెలిసింది, వాడు గిఫ్ట్ కొనాలి అంటే వెళ్ళాను కూడా అని అన్నాడు దేవ్. సరే ఏడవకు, అర్థం చేసుకోగలను, ఎంతైనా జాను గుడ్ గర్ల్, నీలా కాదు అంటూ మూతి తిప్పింది జాను. జాను అని అంటూ తల పట్టుకున్నాడు దేవ్. లేచి దేవ్ దగ్గరికి వెళ్ళి, అయ్యో బుజ్జి, నేనేదో క్యాజువల్గా అన్నాను, జస్ట్ సరదాగా అడిగాను బాబు, నువ్వు అలా తల పట్టుకోవాల్సిన పని లేదులే అంటూ అతన్ని హత్తుకుంది జాను. జాను, నువ్వు అలా అడుగుతుంటే నాకు ఏదోలా ఉంది. నా ఫస్ట్ ప్రియారిటీ నువ్వే జాను. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. ఏ రోజైతే ధరణిని సూర్య ప్రేమిస్తున్నాడు అని తెలిసిందో ఆ రోజే నేను ధరణి మీద ఆశలు వదులుకున్నాను. ఎప్పుడైతే ధరణి పెళ్ళయిందో ఆమెను ఒక పరాయి వ్యక్తిగా భావించాను. తను హ్యాపీగా ఉండాలని కోరుకోవడం తప్ప ఇంకేం ఆలోచన లేదు నాకు తన గురించి అని అన్నాడు దేవ్. సారీ దేవ్, నువ్వు బాధపడతావని నాకు తెలియదు, నేను సరదాగా అన్నాను. ఇప్పటి నుంచి ధరణి టాపిక్ రాదు మన మధ్య, సరేనా అని అతనిని నుదుట ముద్దు పెట్టింది జాను. తర్వాత దూరం జరిగింది. ఆ బాక్స్కి ప్లాస్టర్ వేసి గిఫ్ట్ కవర్ తొడిగింది జాను. ఆ బాక్స్ పక్కన పెట్టేసి సడన్గా ఏదో గుర్తుకు వచ్చినట్టు దేవ్ వైపు చూసింది. ఏమన్నావ్? యాంగ్రీ బర్డ్ కూడా ధరణిని ప్రేమించాడా అని ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసింది జాహ్నవి. అవును అన్నట్టు తల ఊపి అనవసరంగా చెప్పానే అని అనుకున్నాడు దేవ్ మనసులోనే. ధరణిలో అంత స్పెషల్ ఏముంది అని పైకే అంది జాహ్నవి. ధరణి ఎవరికైనా నచ్చేస్తుంది జాను, ఎందుకు అంటే ఏమో తెలియదు అని అన్నాడు దేవ్.
నీ తొలి ప్రేమ సంగతి చెప్పు బుజ్జి, తెలుసుకోవాలనిపిస్తోంది. అలాగే యాంగ్రీ బర్డ్ గురించి కూడా చెప్పు. దాత్రిని లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు కదా, మళ్ళీ ధరణిని ప్రేమించాడంటావేంటి? బుర్ర పనిచేయట్లేదు దేవ్, ఏంటి బాబు ఈ మిస్టరీ అని అంది జాను బుర్రగొక్కుంటూ. అదంతా ఎందుకు జాను ఇప్పుడు, వదిలేయ్ అని అన్నాడు దేవ్. కుదరదు, త్వరగా చెప్పు, తెలుసుకుని తీరాల్సిందే అని తొందర చేసింది జాను. దేవ్ ఎంత వద్దని చెప్పినా జాను వినకుండా మొండిపట్టు పట్టిందిక. సరే చెప్తాను, నువ్వు అలగకు అని మొత్తానికి ఒప్పుకున్నాడు దేవ్. గుడ్ బాయ్ అని దేవ్ బుగ్గలాగింది జాను. అతనికి ఎదురుగా కూర్చొని అతను చెప్పేది వినడానికి సిద్ధపడిపోయింది జాహ్నవి. తర్వాత ఏమి అడగాలనని ఆలోచించుకుంటూ మాలవిక వైపు చూసింది ధరణి. ధరణి ఏదో అడగడానికి సందేహపడుతోందని అర్థమైంది మాలవికకి. ధరణి, ఏదైనా అడగడానికి సందేహపడుతున్నావా? పర్వాలేదు, ఏంటో చెప్పు అని అడిగింది మాలవిక. అది అత్తయ్య, ఆయన గురించి తెలుసుకోవాలి అని అంది ధరణి. గగన్ గురించా? ఏం తెలుసుకోవాలి అని అయోమయంగా అడిగింది మాలవిక. అత్తయ్య, తప్పుగా అనుకోకండి, చాలా సందేహాలుండిపోయాయి. మీరు వీలైనంత వరకు చెప్పడానికి ప్రయత్నం చేయండి. ఆయన జీవితంలో జరిగింది ప్రతి ఒక్కటి నాకు తెలియాలి అని తన అత్తగారి చేతులు పట్టుకుని అడిగింది ధరణి. ఏంటి అడుగు ధరణి అని అంది మాలవిక. మీ అన్నయ్య గారి కూతురు ప్రగతి ఉంది కదా, ఎలా చనిపోయింది? ఆయన తన మీద ఎందుకు కోపంగా ఉన్నారు? అక్కడ పరిస్థితి చూస్తే ఏదో జరిగిందని అర్థమవుతుంది. అంతేకాకుండా నాతో ఆయన పెళ్లి జరగడానికి ఏదైనా కారణం ఉందా అత్తయ్య అని ధరణి అడుగుతుంటే మాలవిక కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. కానీ ఎప్పటికైనా చెప్పక తప్పదు అనుకుంది మాలవిక. అటు సూర్యదాత్రి, ఇటు జానుదేవ్, మాలవిక ధరణి ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళ స్టోరీ ఉంటుంది. అంటే అదే టైంలో జరుగుతున్నట్టు కన్ఫ్యూజ్ అవ్వకండి. I mean మీకు సరికొత్త ఫీలింగ్ కలిగేలా రాయడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఇప్పుడు ఫ్లాష్ బ్యాక్ అన్నమాట. మీకు బోర్ అనిపించదు, బాగుంటుంది. కథలోకి వచ్చేయండి. గగన్కి ఎనిమిది సంవత్సరాల వయసు. మాలవిక కుటుంబం గుడికి వెళ్ళారు. మాలవిక, కన్నా ఎక్కడా అని అడిగింది బామ్మ. ఇక్కడే ఆడుకుంటున్నాడు అత్తయ్య అని గగన్ కోసం ప్రకాష్ దగ్గరికి వెళ్ళింది మాలవిక. ఏవండి, గగన్ ఎక్కడా? పూజారి గారు పిలుస్తున్నారు, పూజ మొదలైందని చెప్తున్నారు అని అడిగింది మాలవిక. నా దగ్గరికి రాలేదు అని అన్నాడు ప్రకాష్. మీ దగ్గరికి కూడా రాలేదా? ఎక్కడికి వెళ్ళాడు అని కంగారు పడిపోయింది మాలవిక. కంగారు పడకు మాల, ఇక్కడ ఎక్కడ ఆడుకుంటూ ఉంటాడు అంటూ గగన్ కోసం గుడంతా వెతుకుతూ ఉన్నారు. కానీ ఎక్కడా కనిపించలేదు గగన్. కోనేట్లో ఎవరో పిల్లాడు పడిపోయాడు అని అందరూ కోనేరు వైపు పరిగెత్తుతూ ఉంటే కంగారుగా వీళ్ళు కూడా వెళ్ళిపోయారు. ఫోన్లో ఉన్న ఫోటోలో గగన్ని చూపించి, ఈ అబ్బాయిని ఎక్కడైనా చూశారా అని అక్కడ ఉన్న వాళ్ళందరినీ అడగడం మొదలుపెట్టాడు ప్రకాష్. ఈ పిల్లాడే కోనేట్లో పడిపోయాడు అని అక్కడున్న ఒక వ్యక్తి చెప్పాడు. అప్పటి వరకు కోనేట్లో దిగారు. ఏడుస్తూనే కోనేట్లోకి వెళ్ళబోతున్న మాలవికని ఆపాడు ప్రకాష్. అప్పటికే గగన్ కోసం ఇద్దరు దిగి వెతుకుతున్నారు. కొన్ని నిమిషాల తర్వాత ఒక అబ్బాయిని కోనేరు నుంచి బయటికి తీసుకారు. ఆ అబ్బాయి గగన్ అయ్యేసరికి ప్రాణం లేచి వచ్చింది మాలవిక్కి, ప్రకాష్కి కూడా. గబగబా వెళ్ళి గగన్ని లేవే ప్రయత్నం చేశారు. అప్పటికే నీళ్లు తాగేసి స్పృహ తప్పిపోయాడు గగన్. కంగారు పడుతూ ఏడుస్తూ గగన్ని హత్తుకుంది మాలవిక. పూజారి గారు వాళ్ళ ఇంటికి తీసుకువెళ్లారు అనడంతో ప్రకాష్ గగన్ని ఎత్తుకుని గుడికి కాస్త దూరంలో ఉన్న పూజారి గారి ఇంటికి తీసుకువెళ్ళిపోయాడు. గగన్ మింగిన వాటర్ని కక్కించి గగన్ని స్పృహలోకి రావడానికి నోట్లో పసరు పోశారు పూజారి గారు. బామ్మకి ఈ విషయం తెలిసి పరుగున వెళ్ళింది పూజారి గారి ఇంటికి. అరగంట తర్వాత గగన్కి మెలకువ వచ్చింది. అందరూ ఊపిరి పీల్చుకున్నారు. కన్నా ఎలా ఉంది ఇప్పుడు? పొట్టలో నొప్పిగా ఉందా అని కంగారుగా ఏడుస్తూ అడుగుతున్న మాలవిక కన్నీళ్లు తుడిచి, I'm perfectly all right mummy, don't worry అని ముద్దుగా చెప్పాడు. గగన్ మాటలకు చిన్నగా నవ్వి హత్తుకుంది కొడుకుని మాలవిక. పూజారి గారు, బాబు జాతకం చూడండి. ఇంతకు ముందు కూడా కార్ యాక్సిడెంట్ అవ్వబోయింది, త్రుటిలో ప్రమాదం తప్పింది అని చెప్పింది బామ్మ. నేను బాబు జాతకం ఇదివరకే చూశానమ్మా అని విచారంగా ముఖం పెట్టి చెప్పారు ఆయన. అంతా బాగానే ఉంది కదా? కంగారుగా అడిగింది మాలవిక. ప్రకాష్కి నమ్మలేదు, నమ్మకం కలగలేదు. పూజారి గారు ఏం చెప్తారో చూద్దామని ఊరుకున్నాడు. నీ బాబు జీవితంలో గండాలున్నాయి, అయిన వాళ్లే హాని తలపెడతారు అని ఆయన చెప్పగానే ఆశ్చర్యపోయారు అందరూ. మాకు శత్రువులెవరూ లేరు అని చెప్పాడు ప్రకాష్ వెంటనే. అదే కదా చెప్పాను ప్రకాష్, అయిన వాళ్లే హాని తలపెడతారు అని అన్నారు ఆయన.
అప్పటికి ఎవరికీ అనుమానం రాకుండా గగన్ని రెండుసార్లు చంపాలని చూశాడు భూషణ్. ఆ విషయం ఎవరికీ తెలియకుండా చాలా జాగ్రత్త పడ్డాడు. అప్పటికే మాలవిక పుట్టింటి వాళ్ళ మీద కోపంతో అటువైపు వెళ్ళలేదు. భూషణ్ మీద అసలు ఎవరికీ అనుమానమే రాలేదిక. కోనేట్లో గగన్ని తోసింది కూడా భూషణే. ఇప్పుడేం చేయాలి పూజారి గారు అని అడిగింది మాలవిక. మీ బాబుకి గండం పొంచి ఉంది అని ఆయన అనగానే, ఏమంటున్నారు పూజారి గారు భయపడుతూ అడిగింది కాంతంబామ్మ. అవునమ్మా, కొంతకాలం మీ బాబుని జాగ్రత్తగా పెంచండి, ఎవరి నీడ పడకుండా చూసుకోండి అని ఆయన చెప్పగానే ఆలోచనలో పడ్డారంతా. ఇదివరకే రెండుసార్లు ప్రమాదం జరిగేసరికి ప్రకాష్కి నమ్మక తప్పలేదు. తర్వాత గగన్కి టేక్ కేర్ని పెట్టి యుఎస్ పంపించారు. నమ్మకమైన వాళ్ళ మధ్యలో గగన్ని పెంచారు. గగన్కి ఇవేమీ తెలియదు. అక్కడే అతను సరదాగా గడిపాడు. గగన్ని చూడాలి అనిపిస్తే మాలవిక వెళ్ళేది. గగన్ చిన్నప్పుడు ఫ్రెండ్ రాజేష్ గగన్ ఇంటికి వచ్చినప్పుడల్లా కలిసేవాడు. ఇక ఇండియాలో ఎవరూ ఫ్రెండ్స్ ఉండేవారు కాదు గగన్కి. ఎక్కువగా మాలవిక గగన్ దగ్గరే ఉండేది. గగన్ని చేరుకోవడానికి మార్గాలేమీ కనబడలేదు ఇక భూషణ్కి కూడా. గగన్కి పాతికేళ్ళు ఉన్నప్పుడు ఎవరికీ చెప్పకుండా ఇండియా వచ్చాడు. మాలవికకి సర్ప్రైజ్ ఇవ్వాలి అనుకున్నాడు అతను. సరిగ్గా అదే సమయంలో భూషణ్ మాలవిక మీద ప్రేమ ఉన్నట్టు నటించి ఆ ఇంటికి రాకపోకలు జరిపాడు. గగన్ సడన్గా ఇంట్లోకి అడుగుపెట్టిన గగన్ని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. మామ్, how are you అంటూ తల్లిని హత్తుకున్నాడు గగన్. గగన్ వచ్చినందుకు బామ్మకి కంగారుగా ఉంది. గగన్, సడన్గా ఇలా వచ్చావేంటి నాన్న అని అడిగింది బామ్మ. సర్ప్రైజ్ ఇవ్వాలని granny, how are you granny అన్నాడు ఆవిడని చుట్టేస్తూ. భూషణ్ కుటుంబం కూడా అక్కడే ఉంది. గగన్ని చూసి ప్రగతికి ఇచ్చి పెళ్లి చేసి ఆ ఆస్తి మొత్తం అతందవుతుందని భూషణ్ అనుకున్నాడు. గగన్ని చంపే ఆలోచన ప్రస్తుతం మానేశాడు. గగన్ని అలా చూడగానే ఫ్లాట్ అయిపోతూ అలాగే చూస్తోంది ప్రగతి. ఆ విషయాన్ని భూషణ్ గమనించి నవ్వుకున్నాడు. మాలవిక, చాలా పెద్దవాడైపోయాడు నీ కొడుకు అని అన్నాడు భూషణ్. వాళ్ళు ఎవరో అర్థం కాక వాళ్ళ వైపు అయోమయంగా చూశాడు గగన్. వాళ్ళని పరిచయం చేసింది మాలవిక. వాళ్ళ వైపు చూసి చిన్నగా నవ్వి, మామ్ నేను ఫ్రెష్ అయి వస్తాను అని అక్కడి నుంచి రూమ్లోకి వెళ్ళిపోయాడు గగన్.
గగన్ కోసం వంట రెడీ చేయించడానికి వెళ్ళిపోయింది మాలవిక. భూషణ్ భార్య రమణి కూడా ఆవిడకి హెల్ప్గా వెళ్ళింది. వాళ్ళతో మాట్లాడడానికి గగన్ ఇష్టపడలేదని భూషణ్ అనుకున్నాడు. కాసేపటి తర్వాత ఎవరికి అనుమానం రాకుండా గగన్ వెళ్తున్న వైపు వెళ్ళింది ప్రగతి. గగన్ ఫ్రెష్ అయ్యి బయటికి రాగానే తలుపు కొట్టింది ప్రగతి. అతను ఫారిన్లో ఉండి వచ్చాడు, కొంచెం ఫాస్ట్గా ఉంటాడని ఎక్స్పెక్ట్ చేసింది ప్రగతి. అందుకే మోడర్న్ డ్రెస్లో రెడీ అయి వెళ్ళింది అతని దగ్గరికి. ఒక టవల్ చుట్టుకొని మరో టవల్తో తల తుడుచుకుంటూ తలుపు తెరిచాడు గగన్. గగన్ని అలా చూడగానే వెనక్కి తిరిగిపోయింది ప్రగతి. ఏం కావాలి అని అడిగాడు గగన్. ఏం చెప్పాలో అర్థమవక చేతులు నలుపుకుంటూ చూసింది ప్రగతి. మెల్లిగా గగన్ వైపు తిరిగి, బావా కాఫీ తీసుకురానా అని అడిగింది ప్రగతి. ప్రగతి ని ఒక్కసారి స్కాన్ చేసి చూశాడు గగన్. అలవాటు లేని మోడర్న్ డ్రెస్, జుట్టు విరబోసుకుని సిగ్గుపడుతూ డిఫరెంట్గా కనిపించింది. హా, కాఫీ కావాలి, మమ్మీ చేతి కాఫీ మాత్రమే కావాలి అని అన్నాడు గగన్. సరే బావా, అత్తయ్యని అడిగి కాఫీ తీసుకొస్తాను, ఇంకేమైనా కావాలా అని సిగ్గుపడుతూ గగన్ని చూస్తూ అడిగింది ప్రణతి. ఆమె వైపు వింతగా చూశాడు గగన్. కాసేపు తల ఎత్తి కాసేపు తలదించి గగన్ వైపు దొంగ చూపులు చూస్తూ ఉంది. ఇంకేం వద్దు అంటూ తలుపులు మూసివేశాడు గగన్. అసలే ఫారిన్ కల్చర్కి అలవాటు పడ్డ గగన్ పల్లెటూరు అమ్మాయిలో ఉన్న ప్రగతిని వింతగా చూడ్డంలో తప్పులేదు. అద్భుతంలో చూడాల్సిన వాడికి సెట్ అవని డ్రెస్ వేసుకుని రెడీ అయి వచ్చింది ప్రగతి. అదోలా అనిపించింది. అతను ఫ్రెష్ అయి వచ్చాడు. కాసేపటి తర్వాత మాలవిక వచ్చి కాఫీ ఇచ్చింది. గగన్ని కల్లారా చూసుకుని, చాలా చిక్కిపోయావేం నాన్న అని అడిగింది మాలవిక. మామ్, ఇంకా వెయిట్ గెయిన్ అయ్యాను నేను అని నవ్వాడు గగన్. నాకలా అనిపించడం లేదు నాన్న, సరిగ్గా తినట్లేదా నువ్వు అని అడిగింది మాలవిక. అదేం లేదు మామ్, నువ్వు టూ మంత్స్ బ్యాక్ వచ్చావు కదా, అప్పటికి ఇప్పటికీ తేడా ఏం లేదు అని చెప్తుండగానే లోపలికొచ్చింది బామ్మ. గ్రాని చాలా చిక్కిపోయింది, నేను కాదు అని అన్నాడు గగన్. కాదులే కన్నా, నువ్వే చిక్కినట్టున్నావు. అవును, ఇంత హఠాత్తుగా వచ్చావేంటి కన్నా అని అడిగింది బామ్మ. మమ్మీ డాడీ యానివర్సరీ ఉంది కదా, అందుకోసం వచ్చాను అని చెప్పాడు గగన్.
బామ్మ మాలవిక ముఖముఖాలు చూసుకుని గగన్ని చూస్తూ ఏం మాట్లాడాలో అర్థం కాక ఇప్పుడే ఇక్కడ ఉండడం సేఫ్ కాదని ఎలా చెప్పాలో అర్థం కాలేదు వాళ్ళకి. ఏమైంది, ఇద్దరు సైలెంట్ అయిపోయారు అని అడిగాడు గగన్. నథింగ్ గగన్, ప్లాన్స్ ఏంటి అని అడిగింది మాలవిక. రాజేష్ని కలవాలి అండ్ నా స్కూల్ ఫ్రెండ్స్ని కలవాలి అంటున్నారు. కొన్ని రోజులు చూసి ఇక్కడే సెటిల్ అయిపోవాలనుకుంటున్నాను అని చెప్పాడు గగన్. ఏంటి ఇక్కడ అని అంది బామ్మ. అవును గ్రాని, ఏంటి అంత షాక్ అయిపోయావు, what happen అని అడిగాడు గగన్. ఏం లేదు కన్నా, అంటే అక్కడ బాగుంటుంది కదా. అక్కడ ఏం బాగుంటుంది, అందరూ అక్కడే స్థిరపడాలి అనుకుంటారు, నువ్వెందుకు ఇక్కడ స్థిరపడాలి అనుకుంటున్నావు అని అడిగింది బామ్మ. బోరింగ్ అని లైఫ్ అంతా బోర్ కొట్టేస్తుంది, సాఫీగా సాగిపోతుంది, అడ్వెంచర్ కావాలి, అది ఎలాగో జరగదు కాబట్టి ఇక్కడ మీ అందరితో ఉండాలి అనుకున్నాను. అండ్ ఇక్కడ చాలా ఎంజాయ్ చేశాను. అక్కడ లైఫ్ బోర్ కొట్టేసింది. మామ్, గర్ల్ ఫ్రెండ్స్, డ్రింక్స్ అన్నీ చూశాను, ఇక అక్కడ అస్సలు ఉండలేను అని చెప్తుంటే నువ్వనేది ఏంటికన్నా ఆ తెల్లతొలి పిల్లలతో హవ్వా అని నోటి మీద చేయేసుకుంది బామ్మ. నోనో గ్రాని, నువ్వు ఎక్కువ ఊహించుకోకు, జస్ట్ చెప్తున్నా, నేను హద్దులు దాటను, నాకు ఎథిక్స్ తెలుసు. మామ్, గ్రానీ ఏం మాట్లాడుతుంది అసలు అని ఆశ్చర్యంగా చూశాడు గగన్. డైరెక్ట్గా మీ గ్రానీకి చెప్తే హార్ట్అటాక్ వస్తుంది కన్నా, నువ్విలా చెప్పకూడదు అని అంటూ నవ్వింది Malavika. Yeah yeah your right mom అని గగన్ కూడా నవ్వాడు. గగన్ నవ్వును చూసి సంతోషంగా ఉన్న వాళ్ళిద్దరి మనసుల్లో కంగారు అలాగే ఉండిపోయింది. డాడ్ ఆఫీస్లో ఉన్నారా, కలిసి వస్తాను అని చెప్పాడు గగన్. నువ్వు ప్రయాణం చేసి వచ్చావు, మరో నాలుగు గంటలాగితే మీ నాన్నే వచ్చేస్తాడు, నువ్వు విశ్రాంతి తీసుకో తినేసి అని చెప్పింది బామ్మ. ఈ ఒక్కరోజు ఒక్కరోజు అంతే, రేపటి నుంచి మీ మాట వినను అని అన్నాడు గగన్. అలాగే పద, భోజనం చేద్దాం అంటూ గగన్ని తీసుకొచ్చి ప్రేమగా వడ్డించింది మాలవిక. సాయంత్రం ఇంటికి వచ్చి ఇంటి పని చూసుకుంటోంది ధరణి. సత్యనారాయణ వంట చేసి పెట్టాడు. తండ్రి దగ్గర స్వతంత్రం లేదు ధరణికి. ఏదైనా అవసరం తప్పితే మాట్లాడడం కూడా తక్కువే ఆమె. ధరణి అని పిలిచాడు సత్యనారాయణ. చెప్పండి నాన్న అని అంది ధరణి. రేపు మీ అత్తయ్య దినేష్ వస్తున్నారు, నువ్వు కాలేజీకి వెళ్ళకు, నేను ఆఫీస్కి వెళ్తే వాళ్ళ నువ్వే చూసుకోవాలి అని చెప్పాడు సత్యనారాయణ.
కాలేజ్ మానేయడం ఇష్టం లేకపోయినా తండ్రి చెప్పాడని, అలాగే నాన్న మీరు వెళ్ళండి, నేను చూసుకుంటాను అని అంది ధరణి. తల్లి లేకపోయినా మంచి చెడు చెప్పే అత్త అంటే కొంచెం గౌరవం ఉంది ధరణికి. అమ్మా నాకు బావ నచ్చాడు అని సిగ్గుపడుతూ చెప్పింది ప్రగతి. గగన్ని చూడగానే ప్రగతికి ఇస్తే బాగుంటుందని రమణికి కూడా అనిపించింది. మీ అత్తయ్య ఒప్పుకుంటే అప్పుడు చూద్దాంలేవే, నువ్వు ఆశలు పెట్టుకోవద్దు అని కూతుర్ని హెచ్చరించింది రమణి. కారణం అన్నేళ్లు పుట్టింటికి దూరమైన మాలవిక కోసం తన భర్త ఇన్ని సంవత్సరాల తర్వాత తమతో పాటు ఎందుకు తీసుకొచ్చాడో అర్థం కాలేదు రమణికి. చెల్లెలంటే కోపం నుంచి సడన్గా ప్రేమ ఎలా పుట్టిందో ఆవిడ అయోమయంలో ఉండిపోయింది. నువ్వేంటి అలా చెప్తావమ్మా, ప్రగతి కోరినట్టే బావ నీకిచ్చి పెళ్లి చేస్తాను అని కూతురి తల మీద చేయి వేసి చెప్పాడు భూషణ్. నిజంగానా నాన్న అని సంబరపడుతూ అడిగింది ప్రణతి. అవును, నువ్వొక పని చేయాల్సి ఉంటుంది అని అన్నాడు భూషణ్. ఏంటి నాన్న అది? బావ కోసం ఏదైనా చేస్తాను అని ఆతృతగా చెప్పింది ప్రగతి. కథ కొనసాగుతోంది. ఇది ఫ్లాష్ బ్యాక్ కథ అని మీరు స్కిప్ చేయకండి. ఇందులోనే బోలెడంతా కథ ఉంది. ధరణి, గగన్, సూర్య, దేవ్ అందరి లైఫ్ ఏమవుతుందో వీళ్ళందరికీ ఉన్న లింక్ మీకు ఇప్పుడు బయటపడుతుంది. అస్సలు మిస్ అయిపోకండి. నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.